ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులకు స్వాగతం. కన్యారాశి. ఈ కన్యారాశిలో ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రం నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఉంటాయి. మీ అందరికీ ఈ రాహుకేతుల సంచార ప్రభావం ఎలా ఉంటుంది? గత పద్దెనిమిది నెలలుగా మీ జన్మరాశిలో కేతువు, ఏడవ స్థానంలో రాహు వ్యతిరేక ఫలితాలు పొందారు. ఇప్పుడు ఈ రాహుకేతుల మార్పు మే పద్దెనిమిది తారీఖు జరుగుతుంది. ఆరవ స్థానంలో రాహుగ్రహ సంచారం అనుకూలము, పన్నెండవ స్థానంలో కేతుగ్రహ సంచారం వ్యతిరేకం. ఇదే సమయంలో ఏడవ స్థానంలో శనిగ్రహ సంచారం, పదవ స్థానంలో గురుగ్రహ సంచారం, గురుడు మధ్యలో అతిచార గమనంలో పదకొండవ స్థానంలో సంచారం అక్టోబర్ నవంబర్ నెలలో కొంత రిలాక్సేషన్ ఉంటుంది. మొత్తం మీద చూసుకుంటే ఈ దీర్ఘ సంచార గ్రహాల్లో రాహు తప్ప మిగిలిన నాలుగు మూడు గ్రహాలు కూడా వ్యతిరేక ఫలితాలు ఇస్తున్నాయి. ఈ సమయంలో మీకు వచ్చే ఏ రకమైన ఇబ్బందులు రావచ్చు, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ రకమైన పరిహారాలు చేసుకోవాలి చూద్దాం. ఇది జాగ్రత్తలు తీసుకోవడం మాత్రమే, అంతే. గమనించండి, జాతకంలో దశలు బలంగా ఉంటే ఈ ఫలితాలు కొంత అటు ఇటు మారుతూ ఉంటాయి. ముఖ్యంగా ఆరవ స్థానంలో రాహుగ్రహ సంచారం, గోచారంలో మూడు ఆరు పదకొండు స్థానాల్లో మాత్రమే రాహుకేతులు యోగిస్తారు. ఈ సమయంలో ఈ సంవత్సరం మీకు ఆరవ స్థానంలో రాహుగ్రహ సంచారం కాబట్టి అనుకూల ఫలితాలు కొంతవరకు పొందుతారు. ఈ ఆరవ స్థానంలో రాహుగ్రహ సంచారం మూలంగా ఆరో వృత్తి వ్యాపారాలు విజయం కలుగుతుంది. చాలా కాలం నుంచి పెండింగ్ ఉన్న పనులు ఏవైతే ఉంటాయో ఆ పనులని పూర్తి చేయగలుగుతారు. కొంతమంది కొన్ని ఆశలు, కొన్ని కోరికలు ఉంటాయి. ఇలా చేయాలి, అలా చేయాలి, మన లైఫ్లో ఇల్లు కట్టుకోవాలి, కారు కొనుక్కోవాలి, ఇలాంటివి కొన్ని కోరికలు ఉంటాయి. అది చిన్న కోరిక కావచ్చు, పెద్ద కోరిక కావచ్చు. విదేశీ ప్రయాణాలు చేయాలి, లాంగ్ ట్రిప్ ఎక్కడికైనా వెళ్ళాలి, తీర్థయాత్రలకు వెళ్ళాలి, ఇలాగ అనేక రకాల కోరికలు ఉంటాయి. ఇవన్నీ కూడా ఈ సంవత్సరం నెరవేరుతాయి. శత్రువుల మీద విజయం కలుగుతుంది. దీర్ఘకాలికంగా ఏదైనా అనారోగ్యాలు ఉన్నట్లయితే కొంతవరకు ఆరోగ్యం పొందుతారు. వృత్తి వ్యాపారాల్లో, వృత్తి ఉద్యోగాల్లో లాభాలు, పరీక్షల్లో విజయాలు. లైఫ్లో మన ప్రతిరోజు పరీక్ష, ఏం చేసినా కానీ రకరకాల మనుషులు మన చుట్టూ ఉంటారు. పద్మవ్యూహంలో అభిమన్యుడిలాగా ఉంది ఈరోజు ప్రతి ఒక్కరి జీవితం కూడా. సాఫ్ట్వేర్ ఉద్యోగాలు అని చెప్పి అందరూ అనుకుంటే సాఫ్ట్వేర్ ఉద్యోగాలు మన చేతుల్లో మనకేం ఉండదు. మన లైఫ్ మార్కెట్ రెసిషన్ బట్టి మారిపోతూ ఉంటుంది. ఇలా ఎన్ని క్లిష్ట పరిస్థితులు ఉన్నప్పుడు కూడా ఈ రాహుగ్రహం వల్ల కొంత మీ మేలు జరుగుతూ ఉంటుంది. ఆరో స్థానం సంచారం మూలంగా కొంత సక్సెస్ ఉంటుంది. ఉత్సాహం తెచ్చుకుంటారు. ఉత్సాహకరమైన వాతావరణం లేకపోయినా కొంచెం మీరు సంతోషం, జాయ్ఫుల్గా ఉన్నాను అని చూపించడం కోసం అందరికీ మీరు ఉంటారు, జాయ్ఫుల్గా ఉంటారు కూడా. ఇదే సమయంలో పన్నెండవ స్థానంలో కేతుగ్రహ సంచారం, దీని మూలంగా శరీరానికి గాయాలు, ముఖ్యంగా పా పాదాలు, చీలమండలు, కాళ్ళకి దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది.
ఈ టైఫాయిడ్, మలేరియా ఇలాంటి వాటికి గురయ్యి ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. విచారంగా ఉంటుంది. కేతు నిరాశని చెప్పే గ్రహం. పన్నెండవ స్థానంలో కేతు కాబట్టి ఎందుకు వచ్చింది బతుకురా బాబు అన్నట్టుగా ప్రతిరోజు చికాగ్గానే ఉంటుంది. డబ్బులు ఖర్చు, రూపాయి వంద రూపాయలు ఖర్చు అయిపోతూ ఉంటాయి. జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలి. ఈ రాహు అనుకూల ఫలితాలు ఇస్తున్నాడు కాబట్టి ఏడవ స్థానంలో శని ప్రభావాన్ని కొంత రాహు తగ్గిస్తాడు. అలాగే పదవ స్థానంలో గురుగ్రహ సంచారం ఉన్నప్పటికీ ఈ పన్నెండులో కేతు ఉన్నాడు. ఈ రెండు కలిపి కొంత మీకు పాజిటివ్ థింకింగ్ తగ్గిస్తూ ఉంటాయి. ఏదో సాధించాలని కోరికల రాహు వల్ల వస్తున్నప్పుడు కూడా చూద్దాంలే చేద్దాం పోస్ట్ పోన్మెంట్ చేసుకుంటూ పోతూ ఉంటారు. మధ్యలో అక్టోబర్ నవంబర్ రెండు నెలల్లో కూడా గురుడు పదకొండవ స్థానంలో సంచారం మూలంగా కొంత అనుకూల వాతావరణం, కొంత సర్దుబాట్లు జరుగుతాయి. లాంగ్ టర్మ్ ప్లాన్స్ ఏమైనా ఇల్లు కొనడం కానీ స్థలం కొనడం కానీ ఏదైనా ఒక పదేళ్ళు పదిహేను ఏళ్ళు ప్లాన్స్ ఏమైనా ఉంటే అవన్నీ మీరు ఈ సంవత్సరం ప్లాన్ చేసుకోవచ్చు. ఎందుకంటే శని వల్ల రాబోయే అష్టమ శని మూలంగా అధికమైన ఖర్చులు ఉంటాయి. తర్వాత పదకొండవ స్థానం గురుగ్రహ సంచారం వచ్చే ఏడాది వస్తుంది. తర్వాత పన్నెండులో గురుగ్రహ సంచారం. ఈ రాబోయే కాలంలో ఒక ఐదు ఆరు సంవత్సరాల పాటు మీకు అధికమైన ఖర్చులు కనబడుతున్నాయి. డబ్బు ఏదో రకం ఖర్చు అవుతుంది. అదే మీరు ఆస్తి కొన్నారంటే కనీసం ఈఎంఐ కట్టుకుంటూ ఉంటారు, ఆస్తి మిగులుతున్న చివరికి. ఈ రకంగా ప్లాన్ చేసుకోండి. మీరు విశేషంగా ఈ రాహుకేతులు పూజ చేసుకోండి, దుర్గాదేవి ఆరాధన చేసుకోండి, గణపతిని ఆరాధన చేయండి. ముఖ్యంగా మీరు నవగ్రహ ప్రదక్షిణాలు చేసుకోండి, కులదేవత పూజ చేసుకోండి. ఈ రాహుకేతుల ప్రభావాన్ని తగ్గించడం కోసం, తట్టుకునే శక్తి రావడం కోసం మే పంతొమ్మిదో తారీఖున మన devaprasna కార్యాలయంలో ఈ రాహుకేతులకు సంబంధించి సామూహిక పరిహార ప్రక్రియలు జరుగుతాయి. దీంట్లో భాగంగా చండీ హోమం, రాహుగ్రహ దోషం పోవడం కోసం, ఇంకా అనుకూల ఫలితాలు రావడం కోసం, కేతుగ్రహ దోషం పోవడం కోసం గణపతి హోమం, సహస్రమోదక హోమం చేస్తాము. ఇవన్నీ కూడా సామూహికంగా జరుగుతాయి. ఇందులో పాల్గొనాలని ఎవరన్నా అవసరం అనిపిస్తే స్క్రీన్లో నెంబర్ ఫోన్ చేయండి. రెండో నెంబర్కి వివరాలు చెప్తాను. లైవ్ టెలికాస్ట్ వస్తుంది ఆ రోజు, చూడండి. శుభం భూయాత్.